నమస్తే, నేను అశ్విని yoga ట్రైనర్. ఈ వీడియోలో belly and side fat లాస్కి కొన్ని సింపుల్ స్ట్రెచింగ్స్ అయితే నేను మీకు చూపిస్తాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. yoga క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అన్న ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇప్పుడైతే రిలాక్స్గా స్టార్ట్ చేద్దాం. లెగ్స్ ఇలా దగ్గర తీసుకొని స్టాండింగ్లోకి వచ్చేసి సింపుల్గా ఇలా స్ట్రెచ్ చేయండి. సైడ్ ఎంత బాగా స్ట్రెచింగ్ వస్తుందో ఒకసారి గమనించండి. చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా సింపుల్గా ఉన్న మంచి స్ట్రెచింగ్ అయితే వస్తుంది. ఇవి రెగ్యులర్గా ట్వంటీ టు థర్టీ కౌంట్స్ కనుక చేశారు అంటే సైడ్ ఫ్యాట్ లాస్ అవ్వడం ఖచ్చితంగా జరుగుతుంది. ఓకే, ఇలా twenty to thirty first day ten చేయండి, తర్వాత రోజు రోజుకి పెంచుకుంటూ థర్టీ సెకండ్స్ ప్రాక్టీస్ చేయండి కంపల్సరీ. Okay, relax. ఇప్పుడు స్లోగా కొంచెం లెగ్స్ వైడ్ చేసి one two, okay, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen. Relax. నా ఈ సైడ్ చేస్తున్నాం. చూడండి, లవ్ హ్యాండిల్స్ ఉంటాయి చాలా మందిలో, లేడీస్లో అయితే ఎక్కువగా ఉంటాయి. సో ఈ ప్రాక్టీసెస్ వల్ల లవ్ హ్యాండిల్స్ కూడా రిమూవ్ అవుతాయి. Okay, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen. Relax. Relax అయిపోయి హ్యాండిల్ పైకి తీసుకొని one two three four five six seven eight nine ten. Relax. చూడండి, స్టమక్ మీద సైడ్స్ కూడా ప్రెషర్ తెలుస్తుంది. ఓకే, మంచిగా ఫ్యాట్ లాస్ కూడా జరుగుతుంది. ఇంకో సైడ్ చేస్తున్నాం. One two Three, four, five, six, seven, eight, nine, ten. Relax. ఇప్పుడు లెగ్స్ కొంచెం వైడ్ చేసేసి వన్, వాల్కి కొంచెం ముందు నిలబడండి. బ్రీత్ ఇన్ చేసి బ్రీత్ అవుట్ చేస్తూ వాల్ టచ్ చేయడానికి ట్రై చేయండి. బెల్లీ మీద మంచిగా ప్రెషర్ పడుతుంది. ఇలా కూడా ఒక ten to twenty. Okay, relax. నా స్లోగా సేమ్ హ్యాండ్స్ ఇలానే తీసుకొని సైడ్ చేస్తున్నాం ఇప్పుడు. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. Okay, next same movements another side. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఇవి కనుక ట్వంటీ టు థర్టీ చేశారు అంటే మీకే అర్థమవుతుంది, ఫుల్ బాడీ వెయిట్ లాస్ కూడా జరుగుతుంది ఈ ప్రాక్టీస్ కనుక చేశారు అంటే. ఓకే, బ్రీతింగ్ చేసి బ్రీత్ అవుట్ చేస్తూ down. Okay, two, three, four, five, six, seven, eight, nine, ten. Okay, ఇలా కొంచెంసేపు ఉండగలిగితే హోల్డ్ చేయండి, లేదు అంటే నార్మల్ పొజిషన్కి రిలాక్స్గా వచ్చేయండి. ఓకే, ఇలా వచ్చేసాక ఇప్పుడు ఒక సింపుల్ మూమెంట్. బ్రీతింగ్ చేయండి, బ్రీత్ అవుట్ చేస్తూ స్లోగా డౌన్, ఇలా స్ట్రెచ్ చేయండి. Two, three, four, five, six, seven, eight, nine, ten. స్లోగా రిలాక్స్. అరచేతులు ఫ్లోర్కి టచ్ అవ్వలేదు అంటే నార్మల్గా ఈ స్ట్రెచింగ్ లేకుండా ఓన్లీ హోల్డ్ చేయండి చాలు. ఓకే, మనం ఇలా బ్రీతింగ్ చేసినప్పుడు స్టమక్ ముందుకి, బ్రీత్ అవుట్ చేస్తూ లోపలికి తీసుకుంటూ ఇలా బెండ్ అవుతాం కదా, సో అప్పుడు స్టమక్ మీద ప్రెషర్ అనేది మనకు తెలుస్తుంది. ఓకే, దానివల్ల కూడా మనకి బెనిఫిట్ ఉంటుంది. అలా కొద్ది రోజులు ప్రాక్టీస్ చేస్తే తర్వాత హ్యాండ్స్ కింద పెట్టేసి కూడా చేయగలుగుతారు. ఓకే, ఈ సింపుల్ స్ట్రెచింగ్స్ రెగ్యులర్గా కనుక ప్రాక్టీస్ చేశారు అంటే ఖచ్చితంగా belly fat లాస్ అవుతుంది, సైడ్ ఫ్యాట్ కూడా లాస్ అవుతారు. ఓకే, వీటిని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోండి, belly fat తగ్గించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching. నమస్తే, హరి ఓం.